హలో ఎవ్రీవన్, పూరి జగన్నాథ స్వామి ఆలయంలో గోపురం పైన ఉన్న జెండాలను చూడండి. ఆ జెండాలు గాలి వీచే దిశకు వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఈ జెండాల పైన ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని చూడండి. ఈ చక్రాన్ని మనం పూరీ నగరంలో ఏ మూల వైపు నుంచి చూస్తున్నా మన వైపే చూస్తున్నట్టు ఉంటుంది. అలాగే ఇది ఒక టన్ను బరువు ఉంటుంది. మరొక అద్భుతమైన విశేషం ఏమిటంటే ఈ ఆలయం పైనుండి విమానాలు కానీ పక్షులు కానీ ఎగరవంట. పక్షులు ఆలయ గోపురంపై కూడా వాలవంట. ఈ ఆలయంలో మరొక అద్భుతం ఏంటంటే ఇప్పుడు మనం సాధారణంగా ఏమన్నా టెంపుల్స్ చూసినప్పుడు పగటిపూట వాటి నీడ అనేది పడుతుంది మనకి. కానీ ఈ ఆలయ ప్రధాన గోపురం నీడ పగటిపూట ఏ సమయంలో కూడా భూమి మీద పడదట. అలాగే మనం ఈ ఆలయం సింహద్వారం గుండా లోపలికి ప్రవేశించేటప్పుడు సముద్రపు అలల సౌండ్ వినిపిస్తుంది. లోపలికి ప్రవేశించగానే అది వినపడదు, మళ్ళీ బయటకు వచ్చాక వినిపిస్తుంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైన విశేషాలతో ఒక ఫుల్ వీడియో అనేది చేశాము. ఇక్కడ లింక్ ఇస్తాం, చూడండి.